సినిమా Vishwak Sen చేసేయడాన్ని హీరో అని సర్ప్రైజ్ అవుతారని వంశీ గారు చెప్పారు. ఇప్పుడు మీ
నేను పెద్ద హీరో చెయ్యాల్సిన సినిమా అనలేదండి. జనరల్గా ఇప్పుడు దాకా ఈ క్యారెక్టర్లు పెద్ద హీరోలు చేశారు.
పెద్ద హీరో అదే అదే సార్, వాళ్ళ మౌల్డ్లో ఉండేది అదే. మీరు పర్సనల్గా మీ ఛాలెంజెస్ ఏంటి క్యారెక్టర్ చేయడంలో కానీ?
నాకు ఇరవై తొమ్మిది సార్, మొన్న మార్చి ఇరవై తొమ్మిది నాకు ఇరవై తొమ్మిది వచ్చింది. ఈ సినిమాలో నాకు ముప్పై ఐదు ముప్పై ఆరు తర్వాత అరవై స్టేజ్కి కూడా పోయినా. ఆయన చెప్పేది ఏంటంటే అరవై ఏళ్ళ వయసులో ఉన్న పాత్ర కూడా బాగా చేసిండని ఆయన చెప్పిండు అంతే.
Okay sir, that is what is your personal challenge in handling that character? ఇలాంటి చిన్న క్యారెక్టర్ కాదు కదా, it has more span.
Challenge నాకు మొత్తం సినిమాలో నాకున్న ఛాలెంజ్ మీకు చెప్తా. యాక్చువల్ ఏం లేవు సార్,
సో చాలా ఈజీగా చేసేసారు.
ఈజీగా చేసిన అంటే చిన్న హోంవర్క్ చేస్తాం సార్. ఇప్పుడు దాన్ని మీకు చాలా కష్టపడ్డానని చెప్పలేను అంతే. దానికి ఒక ఇరవై రోజులు వర్క్షాపు. ఇప్పుడు నేను రేపు పొద్దున్న రాయలసీమ స్లాంగ్లో ఏదో కథ వస్తుంది, దానికి ఏం చేస్తాం, మన నా జాబ్ ఏంది, రోజు ఒక రెండు గంటలు ట్యూటర్తో కూర్చొని ప్రాక్టీస్ చేయాలి. దాన్ని ఎగ్జాజరేట్ చేయమంటే నేను చాలా కష్టపడ్డాను రోజు రెండు గంటలు కూర్చొని. అదే చిన్న హోంవర్క్ చేశా ట్వంటీ డేస్ అంతే. కానీ నా దిక్కు ఎవడు ఏళ్ళు పెట్టొద్దు, నన్ను ఆ స్లాంగ్లో దొరకొద్దు, ఎందుకంటే వీడు తెలంగాణ సినిమాకే పరిమితము, వీడు పలానా వేరే స్లాంగ్ ఇస్తే చేయలేడు అనే మాట నాకు రావద్దు. నేను నన్ను ప్రూవ్ చేసుకోవడానికి చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసిన, అదొకటైతే చెప్తా.
కానీ ట్రైలర్లో స్లాంగ్ అయితే అంత బాగా రాలేదు అనుకుంటాను ఇది. అంజలిది బాగుంది.
సో నేను ఈస్ట్ వెస్ట్ది మా మా వాడిని అడిగితే వెస్ట్లో అంత తిప్పరు, ఈస్ట్లో న్యూట్రల్గా ఉండే, ఎందుకంటే మా డైరెక్టర్ అదే ఊరు నుండి. అండ్ మీరు బాగాలేదంటున్నారు కదా, బాగుందని
ఆహా, అంజలిది బాగుంది అంటున్నాను. మళ్ళీ అంజలి యాక్సెంట్ ఆ గోదావరి ట్రైలర్లో బాగుంది.
ఆ అమ్మాయి గోదావరి జిల్లా అమ్మాయి కదండి, ఆ అమ్మాయి కొంచెం మంచి.
ఆ, అదే నేను అంటున్నాను.
నేను మీకు చెప్తా, మీరు బాగాలేదంటారు కదా, బాగుంది అని
నేను బాగాలేదని లేదు, ఆ యాక్సెంట్ రాలేదు అని అన్నాను.
యాక్సెంట్ రాలేదంటారు కదా, అది చాలా బాగా వచ్చిందంటే ఆల్రెడీ అక్కడ పుట్టి పెరిగి తిరిగిన వాళ్ళు చెప్పారు.
సరే సరే, ఇప్పుడు ఈ యాక్సెంట్ లేని పక్కన పెడితే రేపు సినిమా మార్నింగ్ షో పడిన తర్వాత ఒక సినిమా స్టార్ట్ అయిన ఒక టెన్ మినిట్స్ తర్వాత నుంచి లంకల రత్న అనే క్యారెక్టర్ని ఫాలో అవుతారు సినిమా అయ్యేదాకా.
కాకపోతే చూసి
ఆ క్యారెక్టర్నే మీరు ఫాలో అవుతారు. అతను గోదావరి జిల్లా యాస మాట్లాడుతున్నాడా, తెలంగాణ యాస మాట్లాడుతున్నారా, మీరు ఏం పట్టించుకోరు. మీరు ఆ క్యారెక్టర్ని ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఆ క్యారెక్టర్ ఏం చేస్తున్నాడు అనేది క్యారెక్టర్ని ఫాలో అవుతారు. ప్రతి ఆడియన్ ఫాలో అవుతారు అతను.
అంటే ఎందుకు అది వచ్చింది, ఆ, ఎందుకు అది వచ్చిందంటే అండి, ఇంతకు ముందు సేమ్, ఆహా, ఇంతకు ముందు కాదండి, ఇంతకు ముందు కూడా తెలంగాణ అబ్బాయితో ఒక సినిమా రిలీజ్ అయితే ఆయన ఆంధ్ర యాక్సెంట్ సరిగ్గా చేయలేదు ఆ సినిమాలో అని క్రిటిసైజ్ చేశారు.
నేను కూడా మీకు పర్సనల్గా ఆన్సర్ చేద్దామని, నేను మీకు పర్సనల్గా ఆన్సర్ చెప్తున్నా. రేపు సినిమా చూసి మీకు నిజంగా అది అనిపిస్తే రేపు మళ్ళీ ఏదో ఇప్పుడు సినిమా బాగున్నా బాగాలేకపోయినా సక్సెస్ మీట్ ఎట్లా పెట్టుకుంటాము
లేదు, బాగుంటేనే బాగుంటేనే పెడతాంలే.
నార్మల్ నార్మల్ నార్మల్గా. సో మిమ్మల్ని కలిసేది ఎట్లా కలుస్తాము, సో అది సినిమా మాట్లాడుతుంది అది.
కాదు Vishwak Sen గారు,
కానీ రేపు నాకు నా కాన్ఫిడెన్స్ ఏంటంటే రేపు మధ్యాహ్నం మనం కలుస్తామని.
అది కాదు.
రేపు మధ్యాహ్నం కలిసినప్పుడు సినిమా చూసి నువ్వు ఇక్కడ తప్పు చేసినావు అని నాకు చెప్పుర్రి, అది కరెక్ట్ చేసుకుంటా. కానీ పది తప్పులు చేసి తొంభై కరెక్ట్ చేసినట్ట తొంభై బాగా చేసిన అని కూడా మాట్లాడండి. ఎందుకంటే మళ్ళా ప్రయత్నించే స్పిరిట్ చచ్చిపోదు అప్పుడు.
ఆ, మీరు సక్సెస్ అయితే ఎక్కువ మంది వస్తారు.
అదొకటి. రేపు సార్ మీరు ఏం సార్ ప్రిన్సిపల్ అందరికీ, మీరు ఒక్కలే అడుగుతున్నారని
నాకు మీ రేట్
Vishwak Sen గారు Vishwak Sen గారు సార్,
నేను మీరు
ఆ,
Vishwak Sen గారు,
యాక్చువల్గా మీరు ట్విట్టర్లో లాపతా లేడీస్ గురించి బాగా ప్రైజ్ చేస్తూ పెట్టారు కదా, సో అలాంటి స్క్రిప్ట్లు ఏమన్నా మీ దగ్గర ఇంతకుముందు వస్తే మిస్ అయ్యారా? అలాంటివి వస్తే మళ్ళీ చేస్తారా మూవీ?
అంటే లాపతా లేడీస్ కూడా పాపం డిసడ్వాంటేజ్ ఏమైందంటే ఆ నెట్ఫ్లిక్స్లోకి వచ్చిన అందరూ చూసి బాగుందన్నారు కానీ థియేటర్లో ఎవరు చూడలేదండి. ఇంకా థియేటర్లో అలాంటి సినిమా పడితే చూసే రోజులు మనం వెళ్తే ఖచ్చితంగా అలాంటి సినిమా తీయొచ్చు, లేదంటే మనం నెట్ఫ్లిక్స్కి తీయాల్సి వస్తుంది. లాపతా లేడీస్ కూడా థియేటర్లో జనం ఆదరించలేదు.
ఇది హిందీలో ఏదో వెబ్ సిరీస్ వచ్చింది గ్యాంగ్స్ ఆఫ్ వసాపూర్ అని, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇది చేశారని విన్నాను.
సో బసేపూర్ అవునండి.
అది ఎంతవరకు నిజం?
లేదు లేదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో రీసెంట్గా మీరు రా
దీన్ని ఫస్ట్ పెట్టిన టైటిల్ చెప్పు.
యాక్చువల్లీ విశ్వ గోలగోల చేసాడు లంకల రత్నాన్ని పెడదామని, కానీ నేనే యూనివర్సల్ అపీల్ ఉంటుంది Gangs Of Godavari అంటే మల్టీప్లెక్స్ ఆడియన్స్ కానీ అంత యూనివర్సల్ అపీల్ ఉంటుందని Gangs Of Godavari అని మార్చుకున్నాను నేను చైతు అనుకున్నాము. సి రీసెంట్గా చూసిన రాగ్స్ టు రిచెస్ ఏదో స్టోరీ గుర్తుందా మీకు?
ఏదండి?
రాగ్స్ నుంచి రిచెస్కి వెళ్ళిన హీరో క్యారెక్టరైజేషన్ ఏమైనా చూసారు రీసెంట్గా? సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేనేం కంపేర్ చేయట్లేదు ఏ సినిమాతో. పుష్ప క్యారెక్టర్, పుష్పలో బన్నీ గారు ఒక నార్మల్ కుర్రాడ్ నుంచి ఒక ఆ మాఫియా బ్యాక్డ్రాప్తో, ఎర్రచందనం మాఫియా బ్యాక్డ్రాప్తో ఎలా ఎదిగారు అనేది కథ. దీంట్లో కూడా లంకల రత్న అనే క్యారెక్టరు, గోదావరి జిల్లాలో లంకల్లో గుడిసెల్లో ఉండే ఒక క్యారెక్టరు పాలిటిక్స్ వాడుకుని ఎలా ఎదిగాడు, ఆ లైఫ్, తన లైఫ్ అనేది సినిమా. గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్కి కానీ వీటికి కానీ దేనికి సంబంధం లేదు సినిమా. ఒక లంకల రత్న అనే ఒక లం గోదావరి జిల్లాలో లంకల్లో ఉండే ఒక స్లమ్ కుర్రోడు ఎలా పెరిగాడు పాలిటిక్స్ వాడుకుని అనేది కథ. ఆ కథలో మీరు లంకల రత్నాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతారు. లంకల రత్న మీకు నచ్చుతాడు గ్యారంటీగా. అతను నెగిటివ్గా ఉన్న నచ్చుతాడు, మారినప్పుడు నచ్చుతాడు, అన్ని రకాలుగా నచ్చుతాడు. అతని రైజ్, అతని ఫాలో అన్నీ నచ్చుతాయి మీకు.
ఇదేమన్నా రియలిస్టిక్ ఉందా అసలు? అంటే ఎక్కడన్నా జరిగిందా ఎప్పుడన్నా? ఇప్పుడు కాకపోయినా ఇంతకు ముందు.
గురు మామూలు కుర్రోడు డబ్బులు సంపాదించి ఎదిగినోడు ప్రతి ఒడి కథ గురు ఇది. ఒక్కొక్కటి బ్యాక్డ్రాప్ ఒక్కొక్క రకంగా పెరుగుతారు వాళ్ళు. ఇక్కడ ఈ సినిమాలో హీరో పాలి పాలిటిక్స్ని యూజ్ చేసుకుని పెరిగాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెరుగుతాడు. అలాంటి పెరిగిన ప్రతి కుర్రోడి కథ ఇది.
అంటే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్కి సంబంధించిన అట్మాస్ఫియర్కి సంబంధించిన డైలాగ్స్ గట్రా ఏమైనా ఉంటాయి సార్?
ఒరిస్సా ఫాలో అయినాం కదా మనం.
ఏపీ పాలిటిక్స్లో ఏం జరిగిందో నాకేం తెలియదండి అసలు, నేనేం ఫాలో అవ్వలేదు.
విశ్వక్ లంకల్ రత్నాకి విశ్వక్కి ఏమైనా సిమిలర్ క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయంటే ఏం చెప్తారు?
విశ్వ విశ్వ గారు.
లంకల్ రత్నకి విశ్వకి సిమిలర్ క్వాలిటీస్ లేవు, కానీ నేను లంకల్ రత్న నుండి చాలా తీసుకున్నాను.
ఓకే. ఏదన్నా అలా.
ఎందుకంటే మీరు సినిమా స్టార్ట్ అయినప్పుడు వీడేంది ఇంత తట్టుకోలేనంత అన్ప్రెడిక్టబుల్ ఉండు అనిపిస్తుంది. ఒక టైంలో ఇటు చెడ్డోడేమో అనిపిస్తుంది. కానీ ఆడు కూడా ఎథికల్ అండ్ మొరాలిటీ ఉన్నోడు అని చెప్పి ఒక సీన్ అనిపిస్తుంది నాకు. ఆ సీన్ నేను చాలా కనెక్ట్ అయినా. ఆ సీన్లో నాకు రత్నకి సిమిలారిటీస్ ఉన్నాయి. అది రేపు సినిమా చూస్తే అర్థమవుతుంది.
అలాగే అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో మీరు కూడా ఒక పోస్ట్ షేర్ చేశారు. నీలాంబరి క్యారెక్టర్ భాషలో ఎంత ఫేమసో అని చెప్పేసి అనేసి టకీలా తాగలే టకీలా తాగలేదురా నిజంగా అని చెప్పేసి అని అన్నారు.
అవును మర్చిపోయినా నరసింహ సినిమా అది. నేను నా అంతలో నేను ఒప్పుకొని పెట్టినా కదా పోస్టు. కాదు, నా అంతలో నేనే పెట్టినా కదా నిన్న పోస్టు, అది నరసింహ సినిమానే కానీ టైంకి భాష అనేసిన అని చెప్పి.
అవును. ఆబ్వియస్‌లీ.
ఎందుకంటే రజనీకాంత్ గారివి రెండు పోటా పోటీగా పెద్ద సినిమాలు నరసింహ అండ్ భాష అనేవి.
అంటే ఆ ఫ్లోలో మీకు గుర్తు రాలేదా? అంటే చాలా జీల్‌తో చెప్పేస్తున్నారు.
అంతమంది ఉండి అంత స్టేజ్ మీద ఉంటే మీకు తెలియదు, మిమ్మల్ని తీసుకెళ్ళి నిల్చోబెడితే ఒక టైంలో టెన్షన్ వస్తుంది. బాలయ్య ఉన్నాడు పక్కనాడ, మర్చిపోతాం.
వంశీ గారు, లాస్ట్ సిద్ధు జొన్నలగడ్డకి హండ్రెడ్ హండ్రెడ్ క్రోర్స్ ఫిలిం ఇచ్చారు ఆడియన్స్. సో మీరు అదే కాన్ఫిడెంట్గా ముందు చెప్పారు, సో ఇది మంచిగా కమర్షియల్గా కనెక్ట్ అవుద్ది ఆడియన్స్ అని చెప్పి. సో ఈ సినిమా విశ్వక్ కెరీర్లో ఎలాంటి కలెక్షన్స్ని క్రియేట్ చేస్తున్నారు?
కలెక్షన్స్ గురించి రేపు పొద్దున్న మీరు అందరూ చూసిన తర్వాత మాట్లాడుకుందాం. అదే చెప్పాను కదా మీకు, టిల్లు ఎలా ఎంటర్టైన్మెంట్ స్పేస్లో హై ఆన్ ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఉంటుందో, ఈ సినిమా హై ఆన్ ఇంటెన్స్ ఉంటుంది. చెప్పాను కదా గ్రోత్ ఆఫ్ ఎ కుర్రోడు కాబట్టి అది చాలా ఇంటెన్స్గా ఫస్ట్ హాఫ్ అంతా మూమెంట్స్తో, హై మూమెంట్స్తో ఎలా పెరిగాడని ఉంటుంది. సెకండ్ హాఫ్ ఆ కుర్రోడు పెరిగిన తర్వాత వచ్చిన ప్రాబ్లమ్స్తో ఆ కుర్రోడు ఎలా మారాడు ఏంటనేది అదంతా జర్నీగా ఉంటుంది ఎమోషనల్గా second half with all along the all the commercial highs. మీకు చాలా ఈ మధ్యకాలంలో చూసిన తెలుగులో చూసిన మంచి ఇంటెన్స్ సినిమాలా ఉంటుంది డెఫినెట్గా.
ఓకే విశ్వక్ గారు,
బెనిఫిట్ షోలు కానీ పెయిడ్ ప్రీమియర్లు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అసలు సినిమాలు లేక వస్తుంటే ముందు వచ్చింది నేను బ్రో.
వెట్రిమారన్ మూవీ ఒకటి ఉంది, తమిళ్ మూవీ వెడా చెన్నై అని. సో ఆ సినిమా చూసినాక పార్ట్ టూ గురించి చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో ఈ ట్రైలర్ చూసిన
బ్రో మంచి టాపిక్ తీసుకొచ్చా బ్రో. ఆ జానర్లో ఉంటుంది సినిమా,
వెడా చెన్నై గుర్తొచ్చిందండి చూసినాక.
వడా చెన్నై వడా చెన్నై.
ఆ జానర్లో ఉంటుంది సినిమా. అంటే వెట్రిమారన్ గారు అంత గొప్పగా సినిమా తీసామని నేను చెప్పట్లేదు, I need Comparisons చేయట్లేదు నేను, కానీ ఆడియన్స్కి చెప్తున్నాను, మీరు టాపిక్ ఎత్తారు కాబట్టి ఆ జానర్లో ఉంటుంది సినిమా.
లేదు sir, visuals. సో వెడా చెన్నైలో చాలా మంచి పేరు వచ్చింది, అంటే ధనుష్తో పాటు ఇంకో క్యారెక్టర్కి మంచి పేరు వచ్చింది. సో అలా ఇందులో విశ్వక్తో పాటు మిగతా క్యారెక్టర్.
Vishwak Sen, అంజలి, Neha శెట్టి, గోపరాజు రమణ, ఈ నలుగురిని ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత గుర్తుపెట్టుకుంటాం.
అండ్ విశ్వక్ గారు, ఈ సినిమా తర్వాత దీనికి మీరు ఇప్పటివరకు ఏది పార్ట్ టూలో సీక్వెల్లో చేయలేదు. సో హిట్ ఫ్రాంచైజ్ అనౌన్స్ చేశారు కానీ అందులో వేరే హీరో చేశారు అడివిశేష్ గారు. సో ఈ సినిమాకి ఏమైనా సీక్వెల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే ఇప్పుడు బాగా రన్ అవుతుంది కదా సీక్వెల్స్ ట్రెండ్.
ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుంది అండ్ సీక్వెల్ నేనే ఉంటాను.
సార్ విశ్వక్ గారు లైన్
వంశీ గారు వంశీ గారు
విశ్వక్ గారు.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్.
వంశీ గారు యాక్చువల్గా ఈ కథ డైరెక్టర్ గారికి కొంచెం గ్యాప్ వచ్చింది, ఈ సినిమా ముందు కొంచెం గ్యాప్ వచ్చింది. అండ్ ఈ కథ కూడా కొన్ని వేరే హీరోల దగ్గర, ప్రొడక్షన్ హౌస్ దగ్గర జరిగి వచ్చింది.
అవునవును,
అండ్ డైరెక్టర్ ఏ రకంగా చూసినా సరే ఒక కాన్ఫిడెన్స్ డైరెక్టర్ మీద ఉంచి చేసిన సినిమా ఇది.
అవును,
ఎలా, ఎందుకు అలా?
యాక్చువల్లీ ఒక నా నాకు మంచి ఫ్రెండ్ అయిన ఒక హీరోతో పీపుల్స్ మీడియా వాళ్ళు సినిమా చేద్దాం అనుకున్నారు. I mean కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ జరగల. అది జరగనప్పుడు చైతన్య మా మా డైరెక్టర్ గారి శిష్యుడు కాబట్టి డైరెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఇట్లా అయింది అనగానే డైరెక్టర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పి కథ విను, నేను మనకు నచ్చితే చేద్దామన్నారు. నేను కథ విన్నాను, కొత్త జానర్లో ఉంది, మనం ఈ మధ్యకాలంలో ట్రై చేయలేదు ఈ సినిమా అని విన్నాము. చేసి ఇమీడియట్గా ఒకసారి నేను వినగానే విశ్వకి ఫోన్ చేశాను, విశ్వ ఒక కథ విన్నాను కానీ ఆంధ్ర సైడ్ సినిమా, ఒకసారి విను చూడు, ఇప్పుడు దాకా నువ్వు ట్రై చేయలేదు అన్నాను. వినగానే తను బాగా ఎక్సైట్ అయ్యాడు.
సార్ ఇప్పుడు
సూర్యదేవర నాగవంశీ గారు ప్రొడ్యూసర్ గారు,
త్రివిక్రమ్ గారు ఎలా ఎలా కనెక్ట్ అయ్యారు కృష్ణ చైతన్య గారితో? ఎందుకంటే ముందు సినిమాకు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రొడ్యూస్ చేశారు.
అంటే నాకు తెలిసినప్పుడైతే నితిన్తో సినిమా తీసినప్పుడు ఆ జరుగుతున్నప్పుడు కలిసారో, దానికి ముందు కూడా చైతు తెలుసో నాకు తెలియదు సార్కి. నేను ఇండస్ట్రీలో కొంచెం యాక్టివ్ అయిన ఆ నుంచి కాబట్టి ఆ టైంలో ఒక సాంగ్ రాయించారు చైతుతో, చైతు లిరిసిస్ట్ కాబట్టి. సో అప్పటి నుంచి క్లోజ్ అనుకుంటున్నాను మరి నాకు గుర్తున్నంత వరకు అయితే. అంటే అప్పటి నుంచి
September September twenty seventh Lucky Bhaskar release అని పెట్టారు కదా, కానీ అదే రోజు అంటే ఓజీ పవన్ కళ్యాణ్ గారిది కూడా అన్నారు కదా, అదేమన్నా అది లేనట్టు
ఓజీ వస్తే మనం ఎందుకు వస్తామండి? కళ్యాణ్ గారి సినిమా అన్న మా సినిమా కింద లెక్క కదా, ఓజీ వస్తే మేము ఎందుకు వస్తాం రా?
అంటే అది లేనట్టు.
అది మాకు తెలీదు. డేట్ నీకు బ్లాక్ చేసి
పట్టుకెళ్ళిపోతారు ప్రెస్ మీట్ నువ్వు.
నాగవంశీ గారు ఒక క్వశ్చన్ అండి, మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
వెన్నుపోటు పొడిచాను అంటే మరి మరి అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు, అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు కానీ అబ్బాయిలకి కాదు.
అంటే నేను అడిగేది ఎందుకో కూడా క్లారిఫై చేయండి సార్. మీ డైరెక్టర్ చెప్పండి.
అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు ఎవరికన్నా, అబ్బాయిలకి అయితే పొడవలేదు.
ఓకే, మీ డైరెక్టర్ గారు మాట్లాడుతూ ఆంధ్ర బ్యాక్గ్రౌండ్లో సినిమా చూ తీస్తూ ఆంధ్ర వాళ్ళని కించపరిచేలాగా వెన్నుపోటు పొడుస్తారు, వీళ్ళు పదిహేను ఏళ్ళైనా సరే వాళ్ళు నవ్వుతూనే ఉండి వెన్నుపోటు పొడుస్తున్నారని ఎప్పటికో తెలుస్తుంది అని మాట్లాడారు. దాని గురించి మీకు ఏమనిపిస్తుందండి?
మీకు కూడా డేటా అయిపోయిందా? తర్వాత నెక్స్ట్ పది సెకండ్ల వీడియో చూడలేదా?
మీరు కూడా ఒక ఆంధ్ర, మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
కాదు కాదు ఒకసారి నేను ఆంధ్ర వాడిని, నేను కాదనలేదు, తను చెప్పింది ఆ సెన్స్లో కాదండి.
కా
ఇప్పుడు మీకు నేను ఏదైనా అన్యాయం చేస్తే మీరు గుర్తుపెట్టుకుని అన్న యుల్ పే బ్యాక్ అని చెప్పాడు తను. అంటే ఎదురుగుండా వెళ్ళి పొడుస్తాడని కాదు తను చెప్పింది.
కానీ అది మొత్తం వైరల్ అవుతుంది. వెన్నుపోటు అంటే వెనక నుంచే అండి.
పోనీ పోనీ వెనుక వెనక నుంచి పొడుస్తాడు కావాలని వెళ్ళని కాదు నేను అనేది, ఇంకా మంచి భాషలో చెప్పాడు.
ఆయన ఇంకా మంచి భాషలో అయిపోయింది యాక్చువల్లీ.
ఇప్పుడు నేను మీకు ఏమైనా అన్యాయం చేశాను అనుకోండి, ఆంధ్ర వాడు ఎలా అంటే పదిహేను ఏళ్ళైనా పాతికేళ్ళైనా అది గుర్తు పెట్టుకుని హీల్ పే బ్యాక్ అనే ఉద్దేశం దానికి, అంతే తప్పితే ఎవడికి పడితే ఆయన మోసం చేస్తాడని కాదు ఆంధ్రవాడు అంటే.
అది అది ఆంధ్రాకి
అండ్ ఆయన అందరు
కానీ వైరల్ మాత్రం
తెలంగాణకి ఇట్లాంటి
కాదు కొందరు అన్నాడు ఆ
ఇట్లానే అండి. అది
ఎవరైనా చేసే పని
ముక్క.
ఇప్పటికే తెలంగాణ ఆంధ్ర ఉద్యమంలో చాలా మాటలు పడ్డారు.
అయ్యో, మీ నెంబర్ చెప్తే డేటా డేటా వేస్తా మీకు.
మళ్ళీ మీరు సినిమా తీస్తూ మళ్ళీ మళ్ళీ అంటే ఏంటి?
ఏ అసలు మీరు పాయింట్ వదిలేశారు. అసలు తను అన్నది ఆంధ్ర వాళ్ళకి ఎవరన్నా అన్యాయం చేస్తే అది గుర్తు పెట్టుకుని they pay back అని చెప్పారు చైతు.
అంతా మొబైల్ డేటా వల్ల వస్తుంది
దానికి మించి ఏం చెప్పలే చైతు దాంట్లో.
ఏమండి మీరు మీరు అలా కాదు సార్, మీరు అలా అంటే కాదు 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 వన్ వన్ మినిట్.
కాదన్నా. తర్వాత పది సెకండ్ల వీడియో చూడలేదు, అది ఎంత తప్పు చెప్పు.
ఇప్పుడు ఆంధ్ర ఆంధ్రాకి అది అట్రిబ్యూట్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ తెలు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మినిస్టర్ పోస్ట్ ఇవ్వలేదని పన్నెండేళ్లు వెయిట్ చేసి
సార్ మీరు చాలా పెద్ద పెద్ద విషయాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ అవసరం లేదు మనకి,
వామ్మో,
తెలంగాణ తెలంగాణ
అసలు అవసరం లేదు మనకి ఇవన్నీ.
Gangs Of Godavari నుండి ఇది అసెంబ్లీకి పోతుంది ఇది.
Gangs Of Godavari first
సార్ గ్యాంగ్స్ ఆఫ్ అసెంబ్లీ అని ఫిఫ్త్ పార్ట్ తీస్తాం, అప్పుడు మాట్లాడదాం ఇది.
cinema cinema గురించి మాట్లాడు.
లైటర్ వేలో మొన్న బాలకృష్ణ గారు స్టేజ్ మీద మాట్లాడుతూ మోక్షజ్ఞ నన్ను ఫాలో అవ్వకుండా విశ్వక్ సేన్ ఫాలో.